రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం. రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం.
నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయం నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడునూ ఉండడు.
దేవుని బిడ్డలారా, గత గురువారం మనం ధ్యానించిన వాక్యం యొక్క రెండవ భాగాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. బైబిల్ గ్రంథంలో సొలొమోను అనేటువంటి రాజు ప్రార్థించినటువంటి సంఘటనే ఈ యొక్క 3వ అధ్యాయం రాజుల మొదటి గ్రంథంలో మనం గమనిస్తాం. దేవుని దగ్గర తన రాజ్య పరిపాలన కొరకు దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే 12వ వచనం, నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకము గల హృదయము నీకిచ్చుచున్నాను. దేవుని బిడ్డలారా, వాక్యములో ఉండేటువంటి ఈ మాట ఎవరిని గురించి దేవుడు చెప్పాడంటే, రాజు కాబోతున్నాడు, అతను గొప్ప పరిపాలన చేయబోతున్నాడు, పరిపాలన చేయవలసిన వ్యక్తిగా ఉన్నాడు, గొప్ప భారం అతని యొక్క భుజస్కంధాల పైన ఉంది. అతనికి దేవుడిచ్చేటువంటి జవాబు ఏంటంటే, నీ మనవి ఆలకించుచున్నాను, మొదటిగా నీకు రాజ్యంలో నెమ్మదిస్తాను, ఆ తర్వాత నీకు జ్ఞానం ఇస్తాను, ఆ తర్వాత అది ఇస్తాను ఇది ఇస్తాను అని చెప్పకముందు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మొట్టమొదటిగా దేవుడు అంటున్నాడు, నీకు బుద్ధి గల హృదయాన్ని ఇస్తాను. దేవుని బిడ్డలారా, చాలా ఆశ్చర్యం కదా. రాజు అయ్యాడు అంటే అతనికి బుద్ధి ఉండే కదా రాజు అవుతాడు. బుద్ధి లేని వ్యక్తిని రాజు ఎవరైనా చేస్తారా? చేయరు కదా. మరి బుద్ధి కలిగిన వ్యక్తి రాజు అయితే ఆ బుద్ధి కలిగినటువంటి రాజుకు దేవుడు అంటున్నాడు, రాజా సొలొమోను, నీకు బుద్ధి గల హృదయాన్ని నేను ఇస్తాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మనం అనుకున్నటువంటి బుద్ధి వేరు, దేవుడిచ్చేటువంటి బుద్ధి వేరు. అందుకే దేవుని యొక్క వాక్యంలో ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, దేవుడు కోరుకునే దేవుడిచ్చే బుద్ధి మనం కలిగి ఉన్నామా? దేవుడిచ్చే బుద్ధి మనం కలిగి ఉన్నామా? గత గురువారం ఈ యొక్క సందేశం యొక్క మొదటి భాగాన్ని నేను అందించాను. దేవుని బిడ్డలారా, ఎవరైతే లైవ్ చూస్తున్నారో లేదా ఇక్కడ ఉండేటువంటి వారు ఎవరైనా గురువారం యాబ్సెంట్ అయి ఉంటే తప్పకుండా ఈ సందేశం యొక్క మొదటి భాగాన్ని మీరు చూడాలని నేను కోరుతుంటున్నాను. క్రైస్తవ జీవితంలో దేవుడిచ్చేటువంటి బుద్ధి వేరు, మనిషికి ఉండేటువంటి బుద్ధి వేరండి. దేవుని బిడ్డలారా, బైబిల్లో దేవుడు ఒక వ్యక్తి జీవితంలో, ఒక దేవుని బిడ్డ జీవితంలో, ప్రార్థనాపరుని జీవితంలో, లేదా వాక్యాన్ని తెలిసినటువంటి సొలొమోను జీవితంలో, ప్రార్థించే సొలొమోను జీవితంలో, రాజుగా ఉండేటువంటి సొలొమోను జీవితంలో దేవుడు అంటున్నాడు, నీకు మొట్టమొదటిగా బుద్ధి కలిగిన హృదయాన్ని ఇస్తాను, బుద్ధి కలిగిన హృదయాన్ని నేను ఇస్తాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏంటి దేవుడు ఇచ్చేటువంటి బుద్ధి ఎలాంటిది? గత వారం నేను చెప్పినటువంటి మాటలు కొద్దిగా మీ ఎదుట ఉంచుతాను. అసలు బుద్ధి అనేటువంటిది ఏంటి అంటే, ఎవరైనా సరిగా పని చేయలేదనుకుందాం, అంటే చేయవలసిన పని సరిగా చేయలేదనుకుందాం, చేయవలసిన పనిని అతడు చెడగొట్టే విధంగా చేశాడు అనుకుందాం. వెంటనే ఏమంటాం? బుద్ధి ఉందా, ఏంది ఇట్లా చేసావు అంటాం. అంటే బుద్ధి కలిగిన వ్యక్తి సరిగా పనిచేస్తాడు, బుద్ధి లేని వ్యక్తి సరిగా పనిచేయడు. అందుకే కొంతమంది పిల్లలను ఏమని పిలుస్తామంటే బుద్ధిమాంద్యము కలిగిన పిల్లలు. వాళ్ళ శరీరం పెరుగుతూ ఉంటుంది, వయసు పెరుగుతూ ఉంటుంది, వాళ్ళు చేసే పనులన్నీ కూడా చిన్నపిల్లల చేష్టలుగా ఉంటాయి. అప్పుడు వాళ్ళ వయసుకు కానీ వాళ్ళ యొక్క శరీర సౌష్ఠవానికి కానీ సంబంధించినటువంటి పనులు కాకుండా వాళ్ళు ఏవో వేరే చిన్న పనులు, లేకపోతే అమాయకమైన పనులు, చేయకూడని పనులు చేస్తూ ఉంటే వాళ్ళని ఏమంటామండి? బుద్ధిమాంద్యం కలిగిన పిల్లలు అంటారు. అంటే మెచ్యూరిటీ లేదు వాళ్ళకు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాలలో మనల్ని గురించి మనం ఏమనుకుంటామంటే, నేను చాలా బుద్ధిమంతుని, నేను చాలా బుద్ధి కలిగిన వ్యక్తిని అని మనం అనుకుంటుంటాం. We certify our self. మన గురించి మనమే సర్టిఫికేట్ ఇచ్చుకుంటుంటాం. నేను బాగున్నా, నేను బుద్ధిమంతుని, నాకంటే వాళ్ళే బుద్ధి లేని వాళ్ళు, ఈ రకంగా మనం అనుకుంటూ ఉంటాం. సొలొమోను దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఈ దేశాన్ని పరిపాలించాలి అంటే దేవా నాకు సహాయం చేయని దేవుడు అడిగితే మొట్టమొదటిగా దేవుడు ఏమిస్తుంటున్నాడు అంటే బుద్ధి కలిగిన హృదయాన్ని ఇస్తుంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే సొలొమోనుకు బుద్ధి లేనటువంటి హృదయం ఉంది. అందుకే దేవుడు అంటున్నాడు, సొలొమోను నీకు బుద్ధి కలిగిన హృదయాన్ని ఇస్తాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని వచ్చే వారం కూడా మనం ధ్యానం చేయబోతున్నాం. ఎందుకంటే దేవుని బిడ్డ జీవితంలో ఉండవలసిన బుద్ధి బైబిల్ ప్రకారం చాలా వేరుగా ఉందండి, చాలా వేరుగా ఉంది. కాబట్టి దేవుడు మనకి ఇవ్వాలనుకున్నటువంటి బుద్ధిని గురించి పోయిన వారం మూడు విషయాలు చెప్పాను. ఒకటి, దేవుని బుద్ధి నిన్ను పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. తప్పిపోయిన కుమారుని సంఘటనలో మనం గమనిస్తే బైబిల్లో రాయబడింది, వానికి బుద్ధి వచ్చినప్పుడు. ఏం బుద్ధి వచ్చింది? తండ్రి యొద్దకు వెళ్ళాలి, తండ్రి ఇంటికి వెళ్ళాలి, విడిచిపెట్టినటువంటి తండ్రి ఇంటికి వెళ్ళాలి. అంటే దేవుడిచ్చేటువంటి బుద్ధి ఎక్కడికి నడిపిస్తుంది అంటే పాపం వైపు కాదు నడిపించేది, పాప కార్యాల వైపు కాదు, పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. అది మొదటిది. రెండవదిగా ఇస్సాకును గురించి మనం బైబిల్లో గమనిస్తాం. ఇస్సాకుకు దేవుడిచ్చినటువంటి బుద్ధిని గురించి గత వారం నేను మీ ఎదుట ఉంచాను. బుద్ధి లేని వారు అసూయ చేత చచ్చెదరు. బుద్ధి లేని వ్యక్తికి ఏముంటుంది తెలుసా? అన్నీ ఉంటాయి, అన్నిటితో పాటు అసూయ కూడా ఉంటుంది. ఓర్వలేని తనం అనేటువంటిది ఉంటుంది. ఓర్వలేని తనం కలిగిన వ్యక్తిని బుద్ధి లేనివాడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అంటే ఎవరైనా బాగుపడితే, ఎవరైనా పైకి వస్తుంటే, ఎవరైనా మంచిగా దీవించబడుతుంటే we will fill with jealousy. ఏదో ఒక అసూయ చేత మనం నింపబడుతూ ఉంటాం. అది ఎలాంటి వ్యక్తి అంటే బుద్ధి లేని వ్యక్తి. ఇస్సాకు జీవితంలో ఇస్సాకును దేవుడు ఆశీర్వదిస్తుంటే ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు అసూయ చేత నింపబడి వాళ్ళు చేసిన పనిని గురించి మెదట ఉంచారు. వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఇస్సాకు బావులు తవ్వితే వాళ్ళు మన్ను తవ్వి బావులో వేసారంట. నాకు అనిపించింది, ఆ మన్ను తవ్వి బావులు వేసేదానికంటే వాళ్ళే తవ్వుకుంటే నీళ్ళు వస్తాయి కదా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎంత బుద్ధిహీనులు అంటే ఆ ఇస్సాకు బావిని బూడుస్తున్నారు. దేంతో? వాళ్ళు తవ్విన మన్నుతో. వాళ్ళు అదే కొంచెం లోతుకెళ్తే నీళ్ళున్నాయి అక్కడ, తవ్వరు. ఎందుకంటే అసూయ ఎప్పటికీ నీ ఎదుట ఉండేటువంటి ఆశీర్వాదాలను మూసివేస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. దేవుని బిడలారా, మూడవదిగా దేవుని యొక్క వాక్యంలో నుంచి దావీదును గురించి మీ ఎదుట నేను ఉంచాను. దావీదు తాను వెళ్ళిన చోటనెల్లా సుబుద్ధి కలిగి పనిచేసి వచ్చాను. సుబుద్ధి, మంచి బుద్ధి కలిగిన వ్యక్తి పనులు సక్రమంగా చేస్తాడు, పనులు ఎగరగొట్టాడు, పనులు తప్పించుకోడు, మంచిగా పనిచేసే వ్యక్తిగా ఉంటాడు. బుద్ధి కరెక్ట్గా ఉంటే, దేవుడు ఒక వ్యక్తిలో బుద్ధి అనేటువంటిది ఉంచితే పని అనేటువంటిది సక్రమంగా దేవుడు గమనించడం ప్రారంభిస్తాడు. సౌలు సుబుద్ధి కలిగి ఏం పని చేయడం లేదు, కానీ దావీదు గురించి బైబిల్లో వ్రాయబడింది సుబుద్ధి కలిగి పని చేశాడు. తాను వెళ్ళిన చోటనెల్లా సుబుద్ధి కలిగి పని చేశాడు. ఈ మూడు విషయాలు పోయిన గురువారం మీ ఎదుట నేను ఉంచాను. ఈరోజు మరికొన్ని విషయాలు ప్రభు మన ఎదుట తీసుకురావాలని కోరుతున్నాడు. దేవుడు కోరుకునేటువంటి బుద్ధి మన జీవితాల్లో ఏముండాలి అంటే 119వ కీర్తన, 119వ కీర్తన 73వ వచనం,
నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయుము.
నీ ఆజ్ఞలు నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయము. ఇక్కడ ఈ కీర్తనాకారుడు ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి ఆ ప్రార్థన అంటే, నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయ ప్రభా. నాకు చాలా బుద్ధి ఉంది, చదువుకునే బుద్ధి ఉంది, షాపింగ్ చేసే బుద్ధి ఉంది, ఇండ్లు సర్దుకునే బుద్ధి ఉంది, ఇంటి పనులు చేసుకునే బుద్ధి ఉంది, కానీ నాకు ఒక బుద్ధి లేదు. ఏంటి అంటే దేవుడు కోరుకునేటువంటి బుద్ధి ఏంటంటే నీ ఆజ్ఞలను నేర్చుకునేటువంటి బుద్ధి నాకు కావాలి ప్రభా. నీ ఆజ్ఞలను నేర్చుకోవాలి నేను, నీ ఆజ్ఞలను నేర్చుకునేటువంటి బుద్ధి నాకు దయచేయి ప్రభా. This was a prayer of a believer. ఒక వాక్యాన్ని రాస్తూ పాట రాస్తున్నటువంటి వ్యక్తి అతని కోరిక ఏంటి తెలుసా? నీ ఆజ్ఞలు నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? నేర్చుకునే విషయంలో ఎప్పుడైతే మనం ఫెయిల్ అవుతామో, ఎస్పెషల్లీ వాక్యాన్ని నేర్చుకునేటువంటి విషయంలో, వాక్యాన్ని మనము అర్థం చేసుకునే విషయంలో, వాక్యానికి లోబడే విషయంలో ఎప్పుడైతే ఫెయిల్ అవుతూ ఉంటామో మనం బుద్ధిహీనులుగా మారిపోతూ ఉంటాం. ఒక వ్యక్తి జీవితంలో బుద్ధి అనేటువంటిది దేన్ని బట్టి దేవుడు అంచనా వేస్తాడు? On what basis God is going to evaluate నిన్ను దేవుడు ఏ రకంగా అంచనా వేస్తాడు నీ బుద్ధినంటే, నువ్వు మంచిగా కనబడుతున్నావా, మంచిగా ప్రిపేర్ అయ్యావా, ఎంతసేపు ప్రిపేర్ అయ్యావా, that doesn't count. అక్కడ దేవుడు లెక్కాచారం చేయడు. దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలను నేర్చుకునేటువంటి బుద్ధి నీకుందా? నా ఆజ్ఞలను నేర్చుకునే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఆజ్ఞలు నేర్చుకోవడం అంటే, ఆజ్ఞలు నేర్చుకోవడం అంటే నాకు అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో మనం ఏమనుకుంటాం తెలుసా, ఈ ఆజ్ఞను ఎక్కడ పాటిస్తాను నేను, వదిలేద్దాం, ఇష్టం ఉండదు మనకు. కొన్ని మాటలకు లోబడ్డం, కొన్ని వాక్యాలు మన జీవితాలకు అన్వయించుకోవడం చాలా కష్టంగా మారిపోతుంది. సాతాను అంటాడు, నీ వల్ల ఎక్కడవుతుంది, నువ్వు ఎక్కడ చేస్తావు, నీ చేత అయ్యే పని కాదు, నీవు వాక్యాన్ని ఏ రకంగా పాటిస్తావు, it is impossible for you, ఇది కొత్త ఆజ్ఞ, నీ వల్ల కాదు, నీ చేత కాదు, ఏమి ఇదొక్కటి కాకపోతే ఏంటి అని మన జీవితాల్లో మనల్ని ఆ వాక్యాన్ని ప్రక్కన పెట్టేటట్లు చేస్తాడు. ఆ వాక్యాన్ని నేర్చుకునేటట్లు చేయడు మన జీవితాల్లో. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం పరీక్షించుకుందాం. సాతాను తీసుకొని వచ్చే తలంపు ఏంటి తెలుసా? ఈ వాక్యానికి నువ్వెక్కడ విధేయత చూపుతావు? దేవుని బిడ్డలారా, బైబిల్లో ఉండేటువంటి ఏ వాక్యాన్ని కూడా దేవుడు భారమైనవిగా ఉంచలేదు. అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, దేవా ఏ ఆజ్ఞ కూడా భారమైంది కాదు, నీవిచ్చినటువంటి ఏ ఆజ్ఞ భారమైంది కాదు. It is not impossible for a person to obey. ఒక వ్యక్తి విధేయత చూపించడానికి అసాధ్యమైనది కాదు, భారమైనది కాదు. దేవుని ఆజ్ఞలు బైబిల్ గ్రంథంలో ఉండేవారు పాటించారు. దేవుని బిడ్డలారా, గత వారంలో మనం చూసాం, ఆదివారంన జకరియా ఎలాంటి వ్యక్తి అంటే, వయస్సు పైబడిన, వయస్సులో బహువృద్ధుడైపోయినా, భార్యాభర్తలు బహువృద్ధులైపోయినా వాక్యాన్ని పాటించడం వల్ల ఆగిపోలేదు, వాక్యానికి విధేయత చూపడం వారు ఆగిపోలేదు. దేవుని బిడ్డలారా, వాళ్లకు బరువుగానటువంటిది ఈరోజు నీకు బరువు అవుతుంది అంటే దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో ఆ బుద్ధి లేదు. ఏం బుద్ధి? వాక్యాన్ని నేర్చుకునేటువంటి బుద్ధి. వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు నేర్చుకోవో, అంటే నేర్చుకోవడం అంటే ఏంటి? కంఠపాఠం చేయడమా? అఫ్ కోర్స్ కంఠపాఠం చేయడం. ఆ తర్వాత నేర్చుకునేటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తిగా ఉంటాడంటే, ఉదాహరణకు చెప్తానండి, నేను చిన్నప్పుడు సైకిల్ నేను తొక్కలేదు. అప్పుడు ఏం చేశాను, నేను సైకిల్ను నేర్చుకున్నాను. సో సైకిల్ను నేర్చుకున్న తర్వాత ఇక సైకిల్ తొక్కకుండా ఉంటే దాన్ని నేర్చుకోవడం అంటారా? మా ఇంట్లో సైకిల్ ఉంది, నేను సైకిల్ నేర్చుకున్నాను, సైకిల్ తొక్కడం వస్తుంది, రోడ్లో బాగా తొక్కుతాను, రెండు చేతులు వదిలిపెట్టి కొంతమంది స్టైల్గా తొక్కుతుంటారు కదా, అలా తొక్కడం కూడా నాకు వస్తుంది అనుకుందాం. కానీ ఇంట్లో సైకిల్ ఉంది, సైకిల్ వస్తుంది, కానీ నేను సైకిల్ ఉపయోగించకుండా ఉన్నాను అంటే, ఒకవేళ చర్చికి వచ్చినప్పుడు అనిపిస్తుంది సైకిల్ ఎందుకు, నేను నడుచుకుంటా వస్తాను. దేవుడు అంటాడు, అరే నీకు నేర్చుకున్నావు కదా, సైకిల్ నేర్చుకున్నావు కదా, నేర్చుకుని సైకిల్లో రావచ్చు కదా. నేర్చుకోవడం అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో దాన్ని ఒకసారి ప్రాక్టీస్ చేసి దాన్ని నువ్వు అన్వయించుకొని వదిలేయడం కాదు. You have to continue that. దాన్ని నువ్వు కొనసాగించాలి. ఎప్పుడైతే వాక్యాన్ని విని వాక్యాన్ని నీ జీవితానికి అప్లై చేసుకోకుండా వెళ్ళిపోతావో, వాక్యాన్ని విని వాక్యాన్ని వినడం మాత్రమే నీకు చేతనవుతుంది, వాక్యాన్ని రాసుకోవడం మాత్రమే చేతనవుతుంది, వాక్యాన్ని మరొకసారి చదవడం చేతనవుతుంది. కానీ వాక్యాన్ని నీ జీవితానికి అప్లై చేసుకోకపోతే దేవుడు అంటాడు, నా ఆజ్ఞలు నేర్చుకున్నట్లు నీకు బుద్ధి లేదు. సారీ, నేను తిట్టుగా ఏం చెప్పడం లేదు, దేవుని మాటే చెప్తున్నాను. బుద్ధి లేదు బుద్ధి లేదు అన్నప్పుడు don't take it so personal. దేవుడు మాట్లాడుతున్నాడని మనం అర్థం చేసుకుందాం. దేవుని బిడలారా, అందుకే కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? 19వ కీర్తన 7వ వచనం చూడండి.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రం యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. బుద్ధిహీనులు బైబిల్ చదివి బైబిల్ను వారి జీవితాలకు అప్లై చేసుకుంటే వాళ్ళు ఏ రకంగా మారిపోతారంట? బుద్ధిహీనులకు జ్ఞానం కలుగుతుందంట. దేవుని బిడలారా, అందుకే కీర్తనకారుడు అంటాడు కదా, వృద్ధుల కంటే నాకు విశేషమైన జ్ఞానం ఉంది, ఎందుకంటే దివారాత్రాలు నీ వాక్యాన్ని నేను చదువుతుంటున్నా, వాక్యాన్ని నా జీవితానికి అప్లై చేసుకుంటున్నా. దేవుని వాక్యం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా. వాక్యాన్ని విని వెళ్ళిపోవద్దు, వాక్యం బాగుంది అని వెళ్ళిపోవద్దు, వాక్యంలో పలానా పాయింట్ భలే ఉంది అని అనుకోవద్దు. You have to show obedience to that. వాక్యము విని వాక్యాన్ని మన జీవితాలకు మనం అప్లై చేసుకునే వారంగా ఉండాలి. మరొకసారి చదువుదాం, 19వ కీర్తన 7వ వచనం చదువుదాం.
యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
అది బుద్ధిహీనులకు జ్ఞానాన్ని ఏం చేస్తుందంట? పుట్టించడం ప్రారంభిస్తుందంట. అంటే నీ జీవితంలో ఎక్కడ జ్ఞానహీనుడుగా, బుద్ధి లేని వ్యక్తిగా లోకంలో లేకపోతే ఇంటిలో బయట కనబడుతున్నావో, the more you read the word of God, the more you show obedience to the word of God. ఎంతగా వాక్యాన్ని చదివి వాక్యానికి విధేయత చూపుతూ ఉంటామో గుర్తుంచుకుందాం, నిన్ను అంత జ్ఞానవంతునిగా చేయడం ప్రారంభిస్తుంది. అంత జ్ఞానవంతునిగా. నాకు ఎప్పుడు ఒక డౌట్ ఉండేటువంటిదండి, దావీదు గొర్రెల కాపరి. దావీదు ఎక్కడో కొండల దగ్గర గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తి. అది కూడా బైబిల్లో వ్రాయబడింది. దావీదు దగ్గర పెద్ద మంద ఏం కాదు ఉండేది, చిన్న మంద అని వాళ్ళన్న అంటాడు. చిన్న మందను ఎక్కడో గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తి రాజు అయిపోయాడంటండి. ఏమండి, గొర్రెలు కాచుకునేటువంటి వ్యక్తికి చదువు సంధ్యలు ఉండడం అనేటువంటిది చాలా తక్కువ. ఒకవేళ ఉన్నాయే అనుకుందాం, exposing to the real world అంటే ప్రపంచానికి అతడు పరిచయం కాడు. ఎప్పుడు చూసినా కొండగుట్టలే ఉంటాయి, లోకంలో ఏం జరుగుతున్నాయో తెలియదు. అలాంటి వ్యక్తిని తీసుకొని వచ్చి దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టాడండి. సింహాసనం మీద కూర్చోబెడితే సింహాసనం పైన పరిపాలన చేస్తున్నాడు. నాకు అనిపించింది, దావీదు ఎట్లా పరిపాలన చేశావు, ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం నీకు, ఎక్కడి నుంచి నువ్వు జ్ఞానాన్ని సంపాదించావు? It is impossible for a shepherd to rule. ఒక ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఏ రకంగా ఉండాలంటే, మన దేశ ప్రధాని మోడీని గురించి గర్వంగా మనం చెప్తాం. ఏంటంటే టీ అమ్ముకునేటువంటి వ్యక్తి, కానీ ఎప్పుడైతే రాజకీయాల్లో తిరిగాడో, పార్టీలో తిరిగాడో, కష్టపడ్డాడో, పార్టీలో ఒక ఉన్నతమైన స్థానంలోనికి వచ్చాడో ప్రధానమంత్రి అయిపోయాడు. అంటే there was a process. అతడు పార్టీలో పనిచేశాడు, పార్టీ విధానాలు తెలుసుకున్నాడు, రాజకీయాలు నేర్చుకున్నాడు. డైరెక్ట్గా ఏం కాలేదు. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదును తీసుకొని నేరుగా straight away he brought onto the throne. ఒక యుద్ధం దగ్గర తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత యుద్ధం చేసినట్టు చేశాడు. అంటే యుద్ధాలే తెలుసు, కానీ దావీదుకు తెలియంది పరిపాలన. కానీ దావీదు పరిపాలన చేశాడు. ఎందుకు తెలుసా? దావీదు అంటాడు, ఈ కీర్తన దావీదు రాశాడు, 19వ కీర్తన, దేవా బుద్ధిహీనులకు నీ వాక్యం చదివితే అవసరమైన జ్ఞానం వస్తుంది. హల్లెలూయా. ఎందుకు బైబిల్ చదవాలి? ఎందుకు వాక్యం వినాలి? ఎందుకు వాక్యాన్ని నేర్చుకోవాలి? ఎందుకు వాక్యానికి విధేయత చూపాలి? It will give a knowledge. దేవుని బిడ్డలారా, ఈ వాక్యమైనటువంటి దేవుడు ఒకానొక రోజు సృష్టిలో నిలబడి కలుగునుగా కంటే కలిగిందండి, కలిగింది. ఈరోజు ఉదయాన్నే కూడా నేను జూమ్ ప్రేయర్లో అదే వాక్యం చెప్పాను. దేవుడు పరలోకానికి శిల్పి, నిర్మాణకుడు. పరలోకాన్ని దేవుడు నిర్మించాడంట. He was an engineer to the heaven. పరలోకాన్ని నిర్మించినటువంటి దేవుడు. నేను చెప్పినటువంటి మాట ఏంటంటే, భూలోకం కలుగునుగా కంటేనే ఈ దినం వరకు భూలోకంలో ఉండే అన్ని మానవుడు కనుక్కోలేకుంటున్నాడు. ఇప్పటికి ఎన్ని వేల సంవత్సరాలు అయిందో, still it is unable for a human to identify what God has created to its completeness. సంపూర్తిగా కనుక్కోలేకపోయాడు. ఇప్పుడు అదే దేవుడు వాక్యముగా నీ దగ్గరకు వచ్చాడు, నీ చేతుల్లో ఉన్నాడు. నీ వాక్యాన్ని చదివి వాక్యానికి లోబడితే you will have the right knowledge and understanding about anything. దేని విషయమైనా నీకు అవసరమైన జ్ఞానాన్ని దేవుడు కలగజేస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు, దేవా బుద్ధిహీనులకు జ్ఞానాన్ని పుట్టించేది నీ వాక్యం ప్రభా, బుద్ధిహీనులకు జ్ఞానాన్ని పుట్టించేది నీ వాక్యం ప్రభా. ఈరోజు వాక్యాన్ని చదువుతున్నామా? వాక్యాన్ని చదివిన తర్వాత వాక్యానికి లోబడాలి. ఎప్పుడైతే వాక్యాన్ని మనం నేర్చుకొనకుండా ప్రక్కన పెడతామో జరిగేటువంటి భయంకరమైన నష్టం ఏంటి తెలుసా? చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం. వాక్యాన్ని మనం నేర్చుకొని వాక్యము ద్వారా మనకు బుద్ధి కలగకపోతే జరిగే నష్టం ఏంటి తెలుసా? ఫిలిప్పీ 4:9.
మరియు మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడయుండును.
మీరు నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో. ఫిలిప్పీ సంఘానికి ఏముందంటండి? పౌలు ద్వారా నేర్చుకున్నారంట వాళ్ళు. పౌలు ద్వారా నేర్చుకున్నారంట. పౌలు వాక్యాన్ని బోధిస్తుంటే విషయాలు నేర్చుకున్నాడంట. నేర్చుకొని నా యందున్నట్టుగా ఏ వింటిరో ఏవి చూచిరో అట్టి వాటిని చేయుడి. నేను వాక్యాన్ని బోధించడమే కాదు, I'm not only preaching but I'm following that. నేను బోధించడం మాత్రమే కాదు, దాన్ని నేను పాటిస్తున్నాను. అందుకే అంటున్నాడు, ఏవి వింటిరో ఏవి చూచితిరో, నా జీవితంలో దేన్ని చూచారో అలాంటి వాటిని అట్టి వాటిని చేయుడి. చేయకపోతే ఏమవుతుంది? వాక్యాన్ని విని వెళ్ళిపోతే ఏమవుతుంది? వాక్యానికి లోబడకుండా పోతే ఏమవుతుంది? వాక్యానికి మనం విలువనివ్వకపోతే ఏమవుతుంది? దేవుని బిడ్డలారా, ఏమవుతుంది తెలుసా? ఎంత నష్టం ఉంటుందంటే 9వ వచనం చివరిలో ఉంటుంది, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. దేవుడు నీకు బుద్ధి జ్ఞానాలు ఇవ్వడం మాత్రమే కాదు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎందుకు బైబిల్ చదివితే జ్ఞానం వస్తుంది అంటే, దేవుడు తోడుగా ఉండి అవసరమైన దాన్ని నీకు నేర్పిస్తూ ఉంటాడు, తెలియజేస్తూ ఉంటాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు అంటున్నాడు, ఎవరు బుద్ధి కలిగిన వ్యక్తి? సొలొమోను, నీవు పరిపాలించాలంటే నీకు బుద్ధి గల హృదయం కావాలి. ఎందుకు బుద్ధి కలిగిన హృదయం కావాలి? ఆ బుద్ధి కలిగిన వ్యక్తే వాక్యాన్ని చదువుతాడు, వాక్యాన్ని ప్రేమిస్తాడు. అందుకే సొలొమోను సామెతలు రాశాడు, పరమగీతం రాశాడు, ప్రసంగి గ్రంథం రాశాడు. ఎందుకు తెలుసా? God gave him that nature. ఆ బుద్ధిని దేవుడు అతనికి ప్రసాదించాడు, బుద్ధిని ప్రసాదించాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, వాక్యానికి మనం నేర్చుకొని విధేయత చూపేటువంటి వ్యక్తులమైతే, పౌలా ఎందుకు ఇన్ని పత్రికలు రాశాను, సంఘాలను కట్టావు, ఏ రకంగా నువ్వు హింసించే వ్యక్తి కదా, how you got all this knowledge? దేవుని బిడ్డలారా, నేర్చుకున్నాడు. నా వలన ఏవి నేర్చుకొని అంగీకరించితిరో అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడుగా ఉండును. మనము ప్రజలు చెప్పినవన్నీ నేర్చుకుంటాం. అది మన పిల్లలపైన, మన ఇంటిలో, మన దైనందిన జీవితంలో మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాం. కానీ దేవుడు చెప్పిన వాటిని మన జీవితాల్లో ఎంతగా మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం ఆలోచించండి. ఈ దినాన ఒక సమస్య మన జీవితంలోకి వచ్చిందంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏదైనా దేవునికి వ్యతిరేకంగా, వాక్యానికి వ్యతిరేకంగా నేను చేశానా, ఎక్కడైనా వాక్యానికి లోబడకుండా ఉంటున్నానా, we have to cross check that. దాన్ని మనం పరీక్షించుకోవాలి. దాని గురించి మనము రివ్యూ చేసుకోవడం ప్రారంభించాలి. దేవా, ఎక్కడైనా నీకు వ్యతిరేకంగా వెళ్ళిపోయానా? సొలొమోనుతో దేవుడు అంటున్నాడు, సొలొమోను, నువ్వు పరిపాలించాలి అంటే నీవు నాకు అంగీకారమైన పరిపాలన, ప్రజలకు అంగీకారమైన పరిపాలన చేయాలి అంటే నీకు బుద్ధి కలిగిన హృదయం కావాలి. ఎలాంటి బుద్ధి? వాక్యాన్ని నేర్చుకునేటువంటి బుద్ధి, వాక్యాన్ని నేర్చుకొని అవలంబించేటువంటి బుద్ధి. దేవుని బిడ్డలారా, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మనకు తోడుగా ఉంటాడు.
నాలుగవ బుద్ధి ఏంటంటే వాక్యాన్ని విని వాక్యాన్ని నేర్చుకునేటువంటి బుద్ధి. అందుకే కీర్తనకారుడు, నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయి ప్రభువా. దేవా, నాకు వాక్యాన్ని పట్ల నాకు ఇంట్రెస్ట్ లేకుండా ఉంది, ఆ బుద్ధి లేదు నాకు, వాక్యానికి లోబడేటువంటి బుద్ధి లేదు, వాక్యాన్ని వినేటువంటి వ్యక్తిగానే ఉంటున్నాను, లోబడకుండా ఉంటున్నాను. దేవా నాకు సహాయం చేయి. అప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. వాక్యాన్ని విని వెళ్ళిపోయామనుకో, సాతాను లక్షణంగా తోడుగా ఉంటాడు. సాతాను లక్షణంగా వాక్యాన్ని అవలంబించండి. పౌలు అంటున్నాడు, మీరు నా వలన ఏదైతే నేర్చుకున్నారో, అంగీకరించారో దాన్ని మీ జీవితంలో అన్వయించుకోనండి. ఏది నా దగ్గర చూచారో దాన్ని మీ జీవితంలో మీరు కూడా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడుగా ఉండును. మనకు అవసరమైనటువంటి బుద్ధి ఏంటి తెలుసా? వాక్యాన్ని విని నేర్చుకునేటువంటి బుద్ధి. వాక్యాన్ని విని నేర్చుకునేటువంటి బుద్ధి. ఐదవదిగా దేవుడు మన ఎదుట కోరుకునే బుద్ధి ఏంటి తెలుసా? సామెతల గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనం. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనం.
విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు.
చాలా పరిచయమైనటువంటి మాట. తన పెదవులను మూసుకొని వాడు ఎవరంట? ఎవరు? మూగోడు, మాట్లాడడం చేతకాని వాడు అనలేదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తన పెదవులను మూసుకొనివాడు ఎవరంట? బుద్ధిమంతుడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దృష్టిలో ఎవరు బుద్ధిమంతులు అంటే ఎవరికి ఆరేటరీ ఎక్కువగా ఉంటుందో, ఓ అని తెగ వాగుతూ ఉంటారో, మాట్లాడుతూ ఉంటారో, తెగ డిస్కషన్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ దేవుని దృష్టిలో ఎలైట్ పీపుల్ కాదు, ఇంటెలిజెంట్ పీపుల్ కాదు, they are having a very good vast knowledge కాదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తన పెదవులను మూసుకునే దగ్గర మూసుకునేటువంటి వాడు బుద్ధిమంతుడు. దేవుడు అంటున్నాడు, అప్పుడప్పుడు పెదవులను మూసుకునే బుద్ధిమంతునిగా మనం ఉండాలి. ఎప్పుడు మాట్లాడాలనో అప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకుండా ఉండాలనో అప్పుడు మాట్లాడకుండా ఉండడం ఒక వ్యక్తిలో దేవుడు చూచేటువంటి బుద్ధి. అది ఒక వ్యక్తిని బుద్ధిమంతునిగా మారుస్తుందంట. ఓ మాట్లాడుతూనే ఉండడం, మాట్లాడుతూనే ఉండడం, దేవుడు చూస్తాడు ఇతనికి బుద్ధి లేదు, ఈమెకు బుద్ధి లేదు. ఒకవేళ నేను ఓ తెగ వాగుతున్నాను అనుకో, దేవుడు చూసి అంటాడు, అరే ఏంటి అప్పుడప్పుడు నీ నోటికి కళ్ళం పెట్టుకో, అప్పుడప్పుడు నీ నోరు మూసుకొని ఉండు. నాకు అనిపిస్తుంది, ఎందుకు మూసుకొని ఉండాలి తెలుసా? ఎందుకు మూసుకొని ఉండాలి తెలుసా? ఈ నోరు మాట్లాడడంలో ఎంత తొందరపడుతుందో, ఎంత ఆవేశపడుతుందో, ఎంత ఇష్టపడుతుందో. But one thing is sure, అదే పెదవులు ఇంకొక పని చేస్తాయి. యోబు గ్రంథం 15వ అధ్యాయం, యోబు గ్రంథం 15వ అధ్యాయం 6వ వచనం.
నేను కాదు, నీ మాటలే నీ దోషమును స్థాపించుచున్నవి, నీ పెదవులే నీ మీద సాక్ష్యము పలుకుచున్నవి.
పెదవులకు ఒక లక్షణం ఉందంట. మాట్లాడేటప్పుడు ఓ తెగ మాట్లాడతాయి, భలే పని చేస్తాయి, కానీ ఒక సమయం వస్తుంది ఆ పెదవులే సాక్ష్యం చెప్తాయంట. ఏమని సాక్ష్యం చెప్తాయి? అనవసరంగా మాట్లాడాడు, ఓవర్గా మాట్లాడాడు. మాట్లాడకూడదు, అయినా మాట్లాడాడు. పెదవులే సాక్ష్యం చెప్తాయంట. మామూలుగా మనిషి సాక్ష్యం చెప్తాడండి, మనిషి మాట్లాడతాడు. సాక్ష్యం అంటే ఇంకొకరు చెప్తారు కదా, ఆదివారాన్ని సాక్ష్యం నేను చదువుతా, ఎవరి జీవితంలో నేను చదువుతా, నేను చదువుతా. కానీ బైబిల్లో వ్రాయబడింది, నన్ను గురించి సాక్ష్యం ఇచ్చేవి నా పెదవులే అంట, మళ్ళీ నా పెదవులే నా గురించి మాట్లాడతాయంట. అమ్మో, ఈ పెదవులకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే మాట్లాడే లక్షణం మాత్రమే కాదు, ఒక సమయం వస్తే సాక్ష్యం కూడా ఇస్తాయి. ఏం సాక్ష్యం? ఇదిగో ఈ పనికి మాలిన మాటలు మాట్లాడాడు, ఇదిగో ఈ వ్యక్తే స్టేజ్ పైన వాక్యం చెప్తాడు, స్టేజ్ దిగిన తర్వాత పనికి మాలిన మాటలు నోట్లోంచి వచ్చాయి అని ఈ పెదవులే సాక్ష్యం చెప్తాయి దేవుని దగ్గర. అందుకే దేవుడు అంటున్నాడు, ఎవరు బుద్ధిమంతుడు తెలుసా? అవసరమైన సమయంలో తన పెదవులను మూసుకొనువాడు. దేవుని అడుగుదాం. Hallelujah, hallelujah, hallelujah. Don't be silent, don't be silent. నిశ్శబ్దంగా ఉండవద్దు. Open your mouth. నీ నోరు తెరిచి దేవునితో మాట్లాడు. దేవా, ఇక్కడ నాకు నీ బుద్ధి దయచేయి ప్రభా. నా కుటుంబంలో, నా పిల్లలకు, దేవా నా యొక్క ఉద్యోగంలో ఇక్కడ నాకు అవసరమైన మీ సహాయం నాకు దయచేయి ప్రభా. అడుగుదాం దేవుణ్ణి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. శక్తి కలిగినటువంటి దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, ప్రభావం కలిగిన దేవానికి వందనాలు, మహిమోన్నతుడానికి వందనాలు. యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. శక్తి కలిగిన యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. మహిమ కలిగిన యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. ప్రభావం కలిగిన యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. ఉన్నతమైన యేసు నామమున ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. సొలొమోనుకి ఇచ్చిన బుద్ధి కలిగిన హృదయము తండ్రి, ఈ మూడు విషయాల్లో ఈ రాత్రి ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి నాయన, ఇక్కడ ఉండేవారైనా, లైవ్ లో చూసేవారైనా, టీవీలో ఈ కార్యక్రమాన్ని వీక్షించేవారైనా, ఎవరైనా ప్రభా, దేవా ఈ బుద్ధి నాకు దయచేయని దేని విషయాల్లో దేవుని అడుగుతున్నారు? ఈ మూడింటి విషయాల్లో తండ్రి ఎవరు అడుగుతున్నా, ఏ విషయాల్లో అడుగుతున్నా దేవా మీరే సహాయము చేయండి. యేసు నామమందు, నజరేయుడైన యేసు నామమందు, శక్తి కలిగిన యేసు నామమందు, మహిమ కలిగిన యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా. ఓ గొప్పదైనటువంటి యేసు నామమందు ఇప్పుడు అడుగుతున్నాను తండ్రి. దేవా మీ కార్యాలు మీరు జరిగించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకే వందనాలు చెల్లిస్తూ సొలొమోనుకిచ్చిన బుద్ధి కలిగిన హృదయం ఎల్లప్పుడూ మేము కూడా కలిగి ఉండి నిన్ను సేవించడానికి సహాయం చేయమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.